Praise the Lord, హల్లెలూయా. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఆదివారపు శుభాకాంక్షలు, పునరుద్ధానపు శుభాకాంక్షలు. ఈ పునరుద్ధాన పండుగ మీ అందరికీ బహు దీవెనలు తెచ్చిపెట్టింది. దయచేసి మీ అందరూ ఈ పునరుద్ధాన పండుగను అద్భుతంగా మరి హృదయపూర్వకంగా దేవుని ఆరాధించి, స్తుతించి, ప్రభు శరీరంలోను ప్రభు రక్తంలో పాలుపంపులు పొంది బలమును, శక్తిని, జ్ఞానమును పొందండి. హల్లెలూయా. రెండు ప్రియ దైవజనమా, ఒక మాట చదువుకొని చాలా క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. 119వ కీర్తన 30వ చరణాన్ని చదువుతున్నాను. 119వ కీర్తన 30వ చరణం. సత్యమార్గమును నేను కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, పరిశుద్ధాత్మదేవుడా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దావీదు మహారాజు చక్రవర్తి దేవుని సన్నిధానానికి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్నప్పుడు ప్రభుతో తను చెప్పుకుంటున్నటువంటి సంభాషణ, ప్రభు దగ్గర పాడుతున్న పాట, చేస్తున్న ప్రార్థన, పెడుతున్న మొర్ర ఎలా ఉంది అంటే, ప్రభువా, నేను ఏదో నాకు నచ్చినట్లు, నాకు మెచ్చినట్లు, నా ఇష్ట ప్రకారంగా, నాకు తోచినట్లు నేను ప్రయాణం చేయట్లేదు. నేను వేసే ప్రతి అడుగు నిన్ను నా ఎదుట పెట్టుకొని, నీ నీతిని నా కళ్ళ ముందు పెట్టుకొని నడుస్తున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమంటున్నాడు అక్కడ? నీ సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను. ఏం కోరుకున్నాడంట? సత్య మార్గం. ఈరోజు చాలా చోట్ల చూస్తే సత్య మార్గాన్ని కోరుకోవట్లేదు, సత్యాన్ని కోరుకోవట్లేదు, సత్యవాక్యాన్ని కోరుకోవట్లేదు, సత్యాన్ని ప్రేమించట్లేదు, సత్యము కావాలని పరిగెట్టట్లేదు. సత్యాన్ని ఈరోజు సత్యవాక్యము సంతలో దులిపారు అని కోట జక్కయ్య గారు పాట పాడారు. కోట జక్కయ్య గారు పాట పాడారు. ఏమని పాడారంటే, సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరల భత్యములపై ప్రాంతులు నిలిపి, సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరల భత్యములపై ప్రాంతులు నిలిపి, చిత్రముగా అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించిరి, క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా, క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. కండలను ప్రేమింతువేమన్నా, ఈ మంటి కండలు ఎంత పెంచిన మంటి కోరన్నా. కండలను ప్రేమింతువేమన్నా, ఈ మంటి కండలు ఎంత పెంచిన మంటికేనన్నా. క్రైస్తవుండా కదలిరావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. ఎండవానాలనియు జడిచి ఎంతకాలము మూలనుందు, ఎండవానాలనియు జడిచి ఎంతకాలము మూలనుందు, కండలను ప్రేమింతువేమన్నా, ఈ మంటి కండలు ఎంత పెంచిన మంటి కోరన్నా. వసుదలో ప్రజలెల్లరూ యేసు వాక్యంబునిన సుద్బోధగొని వాంఛించుచుండగను. వసుదలో ప్రజలెల్లరూ యేసు వాక్యంబు విన సుద్బోధగొని వాంఛించుచుండగను. చిత్రముగా అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించిరి. క్రైస్తవుండా కదలిరావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా అని కోట జక్కయ్య గారు రాసినటువంటి పాట. అయితే ఇక్కడ సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను. న్యాయ విధులు, సత్యము, సర్వసత్యము కావాలి, సర్వసత్య బోధ కావాలి, లేఖనానుసారమైన బోధ కావాలి అని ప్రతి ఒక్కరూ ఈరోజు కూడా ఎన్నుకోవాలి. ఆ రోజు దావీదు ఎన్నుకున్నటువంటి మార్గము దైవజనాంగమా, దేవునికి స్తోత్రం కలుగును గాక. 26వ కీర్తనలో దావీదు మహారాజే మరొక మాట చెబుతాడు. 3వ ఆ చరణంలో, 26వ కీర్తన 3వ చరణంలో ఏమంటాడు తెలుసా? నీ కృపను నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ కృపను నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. అంటే సత్యమును అనుసరించి నడుచుకోవాలంటే కృపను మన కళ్ళు ఎదుట ఉంచుకోవాలి. కృప ఎవరంటే కృపా సత్యములు యేసు ప్రభువే. హల్లెలూయా. కృపా సత్యములు ఒకదానిని ఒకటి కలుసుకొని ముద్దు పెట్టుకున్నాయంట. కృపయు సత్యము యేసు ప్రభు. ఆ యేసు ప్రభును కళ్ళ ఎదుట ఉంచుకున్నాడు దావీదు మహారాజు. నీ కృపను నా కళ్ళ ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. సత్యమును అనుసరించి ఏం చేస్తున్నాడు మహారాజు అయినటువంటి దావీదంటే నడుచుకుంటున్నాడు. మనం చూస్తే యోహాను సువార్త 14వ అధ్యాయంలో అక్కడ మనకు 6వ వచనంలో కనపడది.
సత్యము మార్గము, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము, నేను తప్ప తండ్రి యొద్దకు తీసుకెళ్ళేది ఎవరు అంటే సత్యము మార్గము. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ సత్యాన్ని, సత్యవాక్యాన్ని ప్రేమించాలి. యేసుప్రభు ఏమన్నాడు? యోహాను సువార్త 38 అధ్యాయంలో యేసుప్రభు ఏమన్నాడు? యోహాను సువార్త 18 అధ్యాయం, యోహాను సువార్త 18 అధ్యాయం 37, 38 వచనంలో పిలాతు అడుగుతాడు, నువ్వు రాజు అంటే నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టితిని, అందుకే ఈ లోకమునకు వచ్చి తినంటాడు. కాబట్టి దైవజనమ, సత్యం అనేది చాలా ఇంపార్టెంట్ క్రైస్తవ జీవితానికి. రారాజుకు, చక్రవర్తికి, దావీదు చక్రవర్తికి సత్యము ఎంతో ప్రీతికరమయ్యి ఆ సత్యములో నడవటానికి కృపను కళ్ళ ముందు ఉంచుకున్నాడు. సత్యమును ప్రేమించేవాడు, న్యాయమును ప్రేమించేవాడు, నీతిని ప్రేమించేవాడు, నీతి కొరకు ఎంత ప్రయాసైనా పడేవాడు, ఎంత శ్రమైనా పడేవాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీవు కూడా సత్యము కొరకు పోరాడుతున్నావా? సత్యము కొరకు ప్రయాసపడుతున్నావా? లేక ఏదైతే ఏమైంది లేండి ఈ లోకంలో బతికినన్ని రోజులు అనుకుంటున్నావా? ఒకసారి నీకు నీవుగా, మనకు మనముగా ప్రశ్న వేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. 119వ కీర్తన చదువుకొని ప్రార్థన చేసుకుందామండి. 119వ కీర్తన 30 చరణం మరొకసారి చదువుతున్నాను. నీ సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులు నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను. ఈరోజు నువ్వు సత్య మార్గం కోరుకుంటున్నావా? నీతి మార్గం కోరుకుంటున్నావా? సత్య మార్గం కోరుకునే వ్యక్తి పైన 29వ వచనం చదువుకుంటే, కపటపు నడత నాకు దూరము చేయము, నీ ఉపదేశము నాకు దయచేయము. దేవుని ఉపదేశంలో సత్యం ఉందండి. కపటపు నడత నాకొద్దు, మోసపు నడత నాకొద్దు, నాకు కావాల్సింది సత్యము మార్గము అని ఇక్కడ తెలియజేస్తూ 31 చరణంలో అంటాడు, యెహోవా నేను నీ శాసనమును హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనివ్వకము. హల్లెలూయా. నా హృదయమును నీవు విశాలపరిచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరుగెత్తెదను. దేవునికి స్తోత్రం కలిగిన దేవుడు చెప్పినటువంటి మార్గములో, ఆజ్ఞల్లో ఆ మార్గమును నేను పరుగెత్తానయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీవు నేను సత్యమార్గమును కోరుకుందామా? సత్యమార్గం కోరుకొని దేవుని నీతి న్యాయమును కళ్ళ ఎదుట పెట్టుకుందామా? ఆయన కృపను సత్యమును కళ్ళ ముందు ఉంచుకుందామా? ఖచ్చితంగా విజయం సాధిస్తాము, విజయ వీరులు అవుతారు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇతబడిన వాక్యము నాయనా అందరి హృదయాల్లో ఫలింపచేసి ప్రభువా, మీ ఆత్మతో నింపి అభిషేకించి నీ కొరకు ఫలించే బిడ్డలుగా ఆశీర్వదించి దిన దీవెన దిన రక్షణ దయచేసి పునరుద్ధాన దీవెనలతో నింపమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.